ఇప్పుడు మామూలుగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు ఏదో వాళ్ళకు అందుబాటులో ఉన్న జిమ్కి వెళ్ళిపోతారు, చేస్తారు. అన్ని చోట్ల ఒక ఫిట్నెస్ ట్రైనర్ ఉండాల్సిన అవసరం లేదు, చాలా ఉన్నాయి జిమ్స్. అలాంటి అప్పుడు ఒకసారి ఎవరైనా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు సో మీ దగ్గరికి, మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక
డెఫినెట్లీ ఒక బేస్ లైన్ స్కోర్ మనకు తెలుస్తుంది అనమాట. ఈ మజిల్స్లో ఎంత స్ట్రెంగ్త్ ఉంది అట్లీస్ట్. అది ఇది ఎలా అంటే ఇప్పుడు మనం విటమిన్ డి తక్కువ ఉంటుంది చాలామందిలో, అట్లీస్ట్ అది తక్కువ ఉంటుంది, సన్కి ఎక్స్పోజర్ తక్కువ ఉంటుందని తెలుసు, అయినా కానీ ఒకసారి టెస్ట్ చేయించిన తర్వాతనే మెడిసిన్స్ తీసుకుంటాం కదా. ఆ తర్వాత 8 వీక్స్ మెడిసిన్స్ వాడాక మళ్ళీ టెస్ట్ చేసి చూసుకుంటారు ఎంతగా వచ్చింది, దీనివల్ల ఈ మెడిసిన్స్ వల్ల పెరిగిందా లేకపోతే ఇంకేమైనా మెడిసిన్స్ తీసుకోవాలా అని. ఇది కూడా సేమ్ అంతే అండి. ఇదేంటంటే muscle strength, muscle flexibility, movement, joint ఇది ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉంది, మనం ఎక్కడైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా, ఇవన్నీ కనిపెట్టడానికి ఈ డివైస్ యూస్ చేస్తాం మేము.